Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయే శుభవార్తను అయితే ప్రకటించారండి. అయితే మనకు మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అక్కా చెల్లెమ్మలకు సంబంధించి మనకు 7వ తేదీ నుండి మనకి ఏంటంటే ప్రతి నెల వీరందరికీ 1500 రూపాయలు అయితే వేయబోతున్నారు. అయితే మనకు ఏ సంవత్సరాలకు సంబంధించి ఎన్ని సంవత్సరాల నుండి ఎన్ని సంవత్సరాల వారికి వేస్తారు, సో దానికి సంబంధించినటువంటి కొత్త అప్లికేషన్ విడుదలకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్న వారు ఉంటే కనుక తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీలో నూతన ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటానండి. ఇక ఆ వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అక్కా చెల్లెమ్మలకు సంబంధించి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు సంబంధించి ముఖ్యంగా ఈ పథకాన్ని అయితే ప్రారంభించారు. సో గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే మనకు ఈ వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా మనకు ప్రతి సంవత్సరం మహిళలకు సంబంధించి 18,750 రూపాయల చొప్పున అయితే జమ చేస్తూ వచ్చారు. అయితే ఈ పథకానికి దీటుగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు సంబంధించి 18 సంవత్సరాలు నిండి ఉండి 18 సంవత్సరాల నుండి 58 సంవత్సరాల లోపల వయసు కలిగిన వాళ్ళకి ఏంటంటే ఈ పథకం ద్వారా అనేది లబ్ధి అనేది జరుగుతుంది. అయితే ఈ పథకానికి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకొని ఉంటారో వారందరికీ ఏంటంటే ప్రతి నెల 1500 రూపాయల చొప్పున మనకేంటంటే ఒక సంవత్సరానికి 12 నెలలు ఉంటాయి కాబట్టి నెలకు 1500 రూపాయల చొప్పున వేసుకున్నా కానీ మనకు ఒక సంవత్సరానికి 18,000 రూపాయల వరకు అయితే అమౌంట్ అనేది మహిళలకైతే లబ్ధి అనేది కలుగుతుందండి. అలాగే మనకు దీనికి సంబంధించి కొత్త అప్లికేషన్ విడుదలకు సంబంధించి, అలాగే ఇది మనకు ఎప్పుడు అప్లై చేసుకోవాలి, సో మనం ఎలా అప్లై చేసుకోవాలి, మనకు ఉండవలసినటువంటి మనకు డాక్యుమెంట్స్ ఏమేమి ఉండాలి ఏంటి, దానికి సంబంధించి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలకు సంబంధించి 1500 రూపాయలు మీరు పొందాలంటే తప్పనిసరిగా మీకు దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్ చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్రం సంబంధించినటువంటి మహిళల గుర్తింపు అనేది పొంది ఉండాలి. అలాగే మనకి ఏంటంటే రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డుతో పాటుగా మనకు బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండాలండి. సో బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండి మీకు వయస్సు పరంగా చూసుకున్నట్లయితే 18 సంవత్సరాలు మీకు లోబడి ఉండాలి, అంటే 18 సంవత్సరాలు కంప్లీట్ అయి ఉండాలి. అలాగే 58 సంవత్సరాల వరకు అయితే మీరు క్రాస్ అవ్వకూడదు. సో ఈ విధంగా ఉంటేనే మీకు ఈ పథకానికి సంబంధించి లబ్ధి అనేది జరుగుతుంది. అలాగే మనం ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలంటే దీనికి సంబంధించి త్వరలోనే మనకు అప్లికేషన్ విడుదల చేస్తారు. సో అప్లికేషన్ విడుదల చేసిన తర్వాత మనము ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది కంపల్సరీగా అయితే కలిగి ఉండాలి. అలాగే మనకు ఏదైతే ration card, Aadhaar card, next వచ్చేసి మన యొక్క బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ మనకు ఫస్ట్ పేజు, సో ఇవన్నీ జెరాక్స్ చేసి మనకు అప్లికేషన్తో అటాచ్ చేసి మనమైతే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. అయితే మనము ఇది ఎక్కడ వెళ్ళి అప్లై చేసుకోవాలి, దీనికి ఏమన్నా వెబ్సైట్ అనేది విడుదల చేస్తారంటే వెబ్సైట్ కూడా అయితే రిలీజ్ చేస్తూ ఉన్నారు. అయితే ఇది మనం ఎక్కడ అప్లై చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి చూసుకున్నట్లయితే మనం ఆల్మోస్ట్ ఇది మనకు మీ సేవా కేంద్రాల్లో కానీ సో దీనికి సంబంధించి విధి విధానాలు విడుదల చేసి మనం అప్లై ఎక్కడ చేసుకోవాలో కూడా ప్రభుత్వం అయితే చెబుతారండి. అయితే దీనికి సంబంధించి మనము అమౌంట్ అనేది పొందాలంటే తప్పనిసరిగా మన యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది మనకు బ్యాంక్ అకౌంట్ ద్వారా అయితే వేస్తారండి. అయితే మనకు చేతికి 1500 ఇవ్వరు. అయితే మనకు బ్యాంక్ అకౌంట్లో వేస్తారు కాబట్టి 1500 రూపాయలు. అయితే ఇది మనకు బ్యాంక్ అకౌంట్కు మీకు 1500 పడాలంటే తప్పనిసరిగా ఇవన్నీ మీరు కరెక్ట్గా చేసుకొని ఉండాల్సి అయితే ఉంటుంది. మనకు ఈ 1500 రూపాయలకు సంబంధించి ముఖ్యంగా మనకేంటంటే మహిళలు తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు ఏవైతే ఇవ్వబోతున్నారో సో ఆ బ్యాంక్ అకౌంట్లకి తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివేషన్లో ఉందా లేదనేది ముందుగా చెక్ చేసుకోండి. ఒకవేళ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివేషన్లో ఉంటే కనుక తప్పనిసరిగా మీరు నెక్స్ట్ వన్ గమనించుకోవాల్సింది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ట్రాన్సాక్షన్స్ అనేది జరుగుతున్నాయా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఒకవేళ ట్రాన్సాక్షన్స్ అనేది జరగకపోతే తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ ఏదైతే ఉందో దాన్ని మెయింటైన్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ స్టేట్ బ్యాంక్లో చూసుకున్నట్లయితే ఒక 2000 రూపాయలు అయితే మినిమం బ్యాలెన్స్ ఉంటుంది. హెచ్డిఎఫ్సిలో చూసుకున్నట్లయితే మనకు 5000 రూపాయల మ్యాక్సిమం మినిమం బ్యాలెన్స్ అనేది ఉంటుంది. సో ఈ విధంగా ప్రతి ఒక్క బ్యాంకుకి ఒక్కొక్క విధంగా ఏంటంటే మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ అయితే చేసే అవకాశం అయితే ఉంది. సో తప్పనిసరిగా ఈ విధంగా మీరు మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేసుకొని నెక్స్ట్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు ఏవైతే ఉన్నాయో వాటికి మీ యొక్క ఆధార్లో ఆధార్ నెంబర్ అనేది ఆధార్ అనేది లింక్ చేశారా లేదనేది చెక్ చేసుకోండి. ఒకవేళ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ అనేది లింక్ చేసుకోకపోతే తప్పనిసరిగా ముందుగా మీ యొక్క ఆధార్ 10 సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటే కనుక మీ యొక్క ఆధార్ని అప్డేట్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఆధార్ అనేది అప్డేట్ అయిన తర్వాతనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి లింక్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్తో లింక్ అయిన తర్వాత నెక్స్ట్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మొబైల్ నెంబర్, ఇప్పుడు మీరు ప్రజెంట్ ఏదైతే మొబైల్ నెంబర్ యూజ్ చేస్తున్నారో, అంటే కొంతమంది ఆధార్లో ముందు ఏదైతే వాళ్ళు చేసేటప్పుడు ఆధారు సో మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఉంటారు. ఇప్పుడు ప్రజెంట్ వేరే మొబైల్ నెంబర్ యూజ్ చేస్తూ ఉంటారు. సో తప్పనిసరిగా మీరు ఇప్పుడు ఏదైతే మొబైల్ నెంబర్ యూజ్ చేస్తున్నారో సో మీరు ఆధార్ అప్డేట్ చేసేటప్పుడే మీరు ఆ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క ఆధార్కి కొత్త మొబైల్ నెంబర్ వస్తుంది. కొత్త మొబైల్ నెంబర్ వచ్చిన తర్వాతనే మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి లింక్ చేయండి. లింక్ చేస్తే కనుక మీకు ఆ కొత్త నెంబర్ అనేది లింక్ అవుతుంది. లింక్ అయిన తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో ఏదైనా ట్రాన్సాక్షన్స్ ఎవరైనా డబ్బులు వేసినా కానీ ఎప్పుడైనా తీసినా కానీ సో మీ యొక్క మొబైల్కి మెసేజ్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ముఖ్యంగా ఎన్పిసిఐ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎన్పిసిఐ చేసుకుంటేనే మీకు ప్రభుత్వానికి సంబంధించినటువంటి డబ్బులు అనేది జమ కావడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మన యొక్క కేంద్ర ప్రభుత్వమే స్వయంగా చెప్పారు, ఎన్పిసిఐ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి నగదు కానివ్వచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైనా పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేసినచో ఆ డబ్బులు అనేవి డైరెక్ట్గా వారి యొక్క బ్యాంక్ అకౌంట్లో పడే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. ఒకవేళ మీరు ఎన్పిసిఐ చేసుకోకుండా మీరు మిస్ అయితే కనుక మీకు డబ్బులు అనేవి పడవు. ఎందుకంటే అక్కడి నుంచి రిలీజ్ అయినప్పటికీ మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అనేవి క్రెడిట్ అనేవి కావు అని చెప్పేసి కూడా అయితే మన యొక్క ప్రభుత్వం అయితే చెబుతున్నారు. తప్పనిసరిగా మీరు ఎన్పిసి చేసుకునే వారు ఉంటే కనుక తప్పనిసరిగా ఎన్పిసిఐలు అయితే చేసుకోండి. అయితే బ్యాంక్ అకౌంట్లకు ఇవన్నీ చేసుకుంటేనే మాకు డబ్బులు పడతాయి కదా, మేము ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలని చెప్పేసి చాలామందికి ఒక డౌట్ అయితే ఉంటుంది. అయితే మీరు తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్లకు చేసుకోకపోతే కనుక మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఇవ్వాలనుకొని రెడీగా పెట్టుకొని ఉన్నారో ఆ బ్యాంకుకు వెళ్ళండి. వెళ్ళిన తర్వాత వాటికి సంబంధించినటువంటి ఆధార్ లింకప్ కానివ్వచ్చు, మొబైల్ నెంబర్ లింకప్ కానివ్వచ్చు, ఎన్పిసిఐ లింకప్ కానివ్వచ్చు, ఇవన్నీ మీరు కరెక్ట్గా ఉన్నాయా లేదా, మీ యొక్క అకౌంట్ అనేది యాక్టివేషన్లో ఉందా లేదా ఇన్యాక్టివేషన్లో ఉందా అనేది మీరు బ్యాంకుకు వెళ్ళి అక్కడ ఎంప్లాయీ ఉంటారు, వారి దగ్గర మీ యొక్క బ్యాంక్ పాస్బుక్ ఇచ్చారనుకోండి, మీ యొక్క డీటెయిల్స్ మొత్తం అతను చెప్పడం అయితే జరుగుతుంది. సో మీ యొక్క అకౌంట్ అనేది పర్ఫెక్ట్ పొజిషన్లో ఉంటే కనుక మీరు ఎప్పుడైనా మీరు ఈ పథకానికి అప్లై చేస్తే మీకు 1500 రూపాయలు మీకు ఖాతాలో జమ కావడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీరు ఈ పథకానికి సంబంధించి ఒకవేళ మీరు ఏదైనా మిస్ అయి ఉంటే కనుక బ్యాంక్ అకౌంట్కి సంబంధించి లింకప్ కానీ, ఆధార్ లింకప్ కానీ, ఎన్పిసిఐ కానీ, సో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మీరు రెడీగా ఇప్పుడే చేసుకోండి. ఇది అతి త్వరలోనే మనకు అప్లికేషన్స్ అన్ని విడుదల చేస్తున్నారు. సో అప్లికేషన్ విడుదల చేసిన తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది సబ్మిట్ చేయాలి. సో ఆ లోపల మీరు ఈ లోపల మీరు మీ యొక్క అకౌంట్ అనేది సరి చేసుకోండి. సో ఈ విధంగా ఏంటంటే మనకు AP cm chandrababu naidu గారు మన యొక్క అక్కా చెల్లెమ్మలకు మహిళలకు సంబంధించి 1500 రూపాయలు వారి యొక్క ఖాతాలో ప్రతి నెల విడుదల చేసే పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారు. ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.